నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం అయితే మనము Janasena Party మంగళగిరి Janasena Party కార్యాలయం దగ్గర ఉన్నాము. అలాగే ఈ అన్న హిందూపురం నుంచి అయితే రావడం జరిగింది. ఎద్దుల బండిలో అయితే రైతుల సమస్యను Deputy CM Pawan Kalyan గారి దృష్టికి తీసుకొస్తామని చెప్పేసి, అలాగే నేను వచ్చి 2 రోజులు అయిపోతుందన్న, ఎవరు నన్ను పట్టించుకోలేదు. నేనైతే ఇక్కడే పార్టీ ఆఫీసు ఎదురుగా మీకు కనపడుతుంది కదా, వెనకాల ఉండేది పార్టీ ఆఫీస్ అనమాట. అక్కడ ఎడ్లను పెట్టుకొని వాటికి మేత వేసుకుంటా ఆయన అయితే అక్కడే ఉన్నాడు. ఎన్ని రోజులైనా సరే నేను ఇక్కడ ఉండి Pawan Kalyan గారిని కలిసి నా సమస్యలన్నీ తెలిపి ఆ తర్వాత నేను వెళ్తాను. దాదాపు 600 కిలోమీటర్ల నుంచి నేనైతే ఎద్దుల బండ్ల మీద వచ్చానని చెప్పేసి నెల ప్రయాణం చేశాను. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి రైతుల సమస్యలు తెలియజేసేందుకు నేను ఇంత దూరం వచ్చానని చెప్పేసి ఆయన తెలిపారు. అలాగే మనం చూసుకుంటే ఎవరైనా ప్రముఖులు వస్తే కానీ అప్పుడప్పటికి వెళ్ళైతే సీఎం గారిని కానీ, లేకపోతే Deputy CM Pawan Kalyan గారిని కానీ, సీఎం చంద్రబాబు నాయుడిని కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారిని కానీ, అలాగే మంత్రి నారా లోకేష్ గారిని వెంటనే కలవడం జరుగుతూ ఉంది. సామాన్య ప్రజలు కానీ వస్తే కానీ ఇక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదన్నా అంటే కానీ సార్ ఇట మేము సీఎం సార్ను కలవాలి సార్, డిప్యూటీ సీఎంను కలవాలంటే ఒకటే మాట చెప్తూ ఉన్నారు, కలవడం సాధ్యం కాదని చెప్పేసి. బయట ఉన్న పోలీసు వారు కానీ సెక్యూరిటీ వారు కానీ ఎవరైతే ఉన్నారో ఒకటే మాట చెప్తున్నారు, కలవడం అయితే కుదరదు. ఏదైనా అర్జీ ఇవ్వాలనుకుంటే జనవాణిలో లేకపోతే అలాగే ప్రజా దర్బారులు ఇవ్వాలంటూ ఉన్నారు. అలాగే ఇక ప్రజా దర్బారు కూడా ఎప్పుడు ఉంటుందో తెలియడం లేదు, సరైన సమాచారం లేక ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే విజయవాడకు వచ్చేవారు ఒకసారి గమనించండి. అలాగే ఈ రైతన్న ఎవరైతే ఉన్నారో ఆ అన్నను Pawan Kalyan గారు కలవాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. అలాగే మీరు ఎవరైనా సరే విజయవాడ వచ్చే ముందు మీకు ఎవరైనా తెలిసిన వారు ఉండి, బాగా తెలిసిన వారు ఉండి అయితే రండి, వచ్చి ఇబ్బందులు పడకుండా. ఈ అన్న వచ్చేసి 2 రోజులు అవుతుందంట పాపము, అక్కడే పడుకుంటా ఆ ఎడ్ల బండి మీద. చూడండి Janasena Party కార్యాలయం అది, అక్కడే ఉన్నాడు అనమాట ఆయన. ఆ అన్న బాధనైతే పట్టించుకోవాలని చెప్పి మనం ఆశిద్దాం.